Welcome to Mounika vlogs. ఈరోజు మనం కొంచెం స్పైసీ టచ్ తోటి టూ మినిట్ మ్యాగీ కాకుండా కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోయే Maggi egg noodles చేసుకుందాం. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ తప్పకుండా మీరందరికీ తప్పకుండా నచ్చుతుందండి. సండే సండే కానీ ఎప్పుడైనా మీకు తీరిక టైంలో ఉన్నప్పుడు ఎప్పుడు చేసే మ్యాగీ లాగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? మరి లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకుందాము. ఈ వాటర్ అనేటివి కొంచెం రోలింగ్ బాయిల్ అవ్వాలండి. సో ఇది వాటర్లో నేను ఒక వన్ టీ స్పూన్ అలా నూనె కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని మనం రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు ఉంచుకుందాము. చూడండి, ఇక్కడ మనకు వాటర్ రోలింగ్ బాయిల్ అవుతున్నాయి, మసలడం. ఈ టైంలో మనం, నేనైతే ఇక్కడ రెండు తీసుకుంటున్నానండి మ్యాగీ. మీరు ఏమైనా నూడిల్స్ తీసుకోవచ్చు, instant noodles. నేను ఇక్కడ టూ స్లైసెస్ మ్యాగీ నూడిల్స్ తీసుకున్నాను. ఇవి మంచిగా కుక్ కావాలి. చూడండి, ఒక టూ మినిట్స్ తర్వాతకి మనకి మ్యాగీ అనేది మంచిగా కుక్ అయింది. ఇప్పుడు ఈ వాటర్ అన్నిటినీ వంపేసేసుకుందామండి. అలాగే మ్యాగీని సైడ్ పెట్టేసుకుందాము. ఇప్పుడు నేను ఇదే కడాయిలోకి one and half table spoon అలా ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. మనం ఎగ్ చేసి ఎగ్ వేస్తాం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. మనకు ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఇందులోకి నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను ఒకటి ఉల్లిపాయ. ఇప్పుడు ఇందులో ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక టీ స్పూన్ అలా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అలా పసుపు యాడ్ చేస్తున్నానండి. ఆ తర్వాతకి ఇదంతా ఒక సైడ్కి అనేసేసుకొని టూ ఎగ్స్ తీసుకోవాలి. సో నేను ఒక సైడ్కి కొట్టేస్తున్నాను. ఇది ఫస్ట్ ఇప్పుడు ఏం కలపకండి, కొంచెం కుక్ అవ్వాలి. చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాతకి ఇలా కొద్ది కొద్దిగా కలపండి. చాలా సింపుల్ రెసిపీ అండి, కానీ టేస్టీ టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూసారంటే తప్పకుండా మీకు నచ్చుతుంది. ఇప్పుడు ఇందులో ఒక half teaspoon salt add చేస్తున్నానండి. కొద్దిగా యాడ్ చేయండి, ఎందుకంటే మనకు ఆల్రెడీ మ్యాగీలో టేస్ట్ మేకర్ ఇస్తారు కాబట్టి అందులో కూడా సాల్ట్ ఉంటుంది. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అలా గరం మసాలా. మీరు స్కిప్ చేసుకోవాలంటే స్కిప్ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదండి. నేను కాస్త స్పైసీ టచ్ ఉంటుందని నేను కాస్త గరం మసాలా యాడ్ చేసుకున్నాను.
ఇలా ఒక టూ మినిట్స్ కొద్దిగా ఫ్రై అవ్వనివ్వండి. ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని, ఇదే టైంలో మనకు ఆల్రెడీ మ్యాగీ టేస్ట్ మేకర్ ఇచ్చారు కదండి. టూ మ్యాగీ నూడిల్స్ తీసేసుకున్నాం కాబట్టి two slices, two packets taste taste maker use చేసేయండి. మంచిగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకోవడమే. చూడండి, ఒక టూ మినిట్స్ తర్వాతకి మనం ఆల్రెడీ పక్కకు తీసుకున్నాం కదండి, డ్రైన్ చేసేసుకున్నాము మ్యాగీ, అది యాడ్ చేసుకోండి. ఆయిల్ మనం వేసాం కాబట్టి ఏమీ అతుక్కోకుండా చూడండి ఎలా ఉందో, మంచిగా సపరేట్ లాగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుందండి. దీన్ని మంచిగా ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మంచిగా కలిపేసుకోండి. ఇది ఒకసారి అలా అంతా కలిపేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. అంతే అండి. ఒక్క ఫైవ్ మినిట్స్ అయిపోయాక కొత్తిమీర అలా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. లేదా మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతే, simple simple Maggi egg noodles ready అయిపోయి చాలా ఇన్స్టెంట్గా అంటే ఇన్స్టెంట్గా అయిపోతుంది, కొత్తగా కూడా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసేసి ఎలా ఉందో నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.